Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథంలో వాక్యం చూసినట్లయితే అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 35వ వచనంలో పౌలు గారు చెప్తున్న ఏమనంటే, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వారు ఎవరు అని. లోకంలో చూస్తే తల్లిదండ్రుల, అన్న చెల్లెళ్ళ ప్రేమ ఏదైనా అది మారిపోతుంది, కానీ యేసయ్య ప్రేమ మాత్రము శాశ్వతముగా ప్రాణం పెట్టునంతగా ఇంతగా ప్రేమిస్తున్నానని మనకు రుజువుపరిచి సిలువలో చూపించిన ప్రేమ గొప్పది గనుక పాట పాడుకొని దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం. పాట పాడుకుందాం. తల్లి కుండునా నీ ప్రేమ, కన్నా తండ్రి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్నా తండ్రి కుండునా నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో మధురం యేసు నీ ప్రేమ, ఎంతో ఎంతో మధురం. మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, కనురెప్పలాంటిది నీ ప్రేమ, చిరకాలముండును నీ ప్రేమ, కనురెప్పలాంటిది నీ ప్రేమ, చిరకాలముండును నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ, ఎంతో ఎంతో మధురం. త్యాగమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, త్యాగమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, బలమున్నది నీ ప్రేమలో, దీర్ఘశాంతమున్నది నీ ప్రేమలో, బలమున్నది నీ ప్రేమలో, దీర్ఘశాంతమున్నది నీ ప్రేమలో, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ఎంతో ఎంతో మధురం. తల్లి కుండునా నీ ప్రేమ, సొంత చెల్లి కుండునా నీ ప్రేమ, అన్న కుండునా నీ ప్రేమ, కన్న తండ్రి కుండునా నీ ప్రేమ. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒక మాట చూసినట్లయితే ఇద్దరు ప్రేమికులు బాగా ప్రేమించుకొని తల్లిదండ్రులకు తెలియకుండా పారిపోతూ ఉన్నారు, ఎవ్వరికి చెప్పకుండా. అదే ప్రేమ మాయలో పడి ఇదే నిజమైంది అనుకొని అడవిళ్ళల్లో పడి వెళ్ళిపోతూ ఉంటే ఒక ఏమెదురైందంటే వాళ్ళకు పెద్ద ఎలుగుబంటి ఎదురైనప్పుడు ఆ ప్రేమికుడు ఏం చేసిండంటే తను రక్షించుకోవడానికి ఒక చెట్టు పైకి ఎక్కిండు. ఆమెను మాత్రం అక్కడ వదిలేసిండు. అప్పుడు వదిలేసినప్పుడు ఆమెకు చదువుకుంటప్పుడు ఒకటి ఏం గుర్తొచ్చిందంటే, శ్వాస చనిపోయిన వాటిని జంతువు ముట్టదని ఆమెకు చెప్పినప్పుడు గుర్తొచ్చినప్పుడు దేవుని సన్నిధిలో ఆమె ఏం చేసిందంటే తను మొత్తం కింద పడుకొని తన ప్రాణాన్ని తను రక్షించుకోవడానికి చనిపోయినట్టు శ్వాస అంతా బిగించుకొని అట్లనే 10 నిమిషాలు పావు గంట ఉన్నప్పుడు ఆ జంతువు వచ్చి వాసన చూసి ఆమెను వదిలేసి పోయింది అన్నట్టు. వదిలేసిపోయినప్పుడు ఆమె లేచినప్పుడు ఆయన దిగ అబ్బా నువ్వు బ్రతికినావు, నువ్వు కాపాడు, మళ్ళా నటిస్తా అంటే ప్రేమ నీది నిజమైన ప్రేమ కాదు, నీ ప్రాణం నువ్వు కాపాడుకోవడానికి నువ్వు చెట్టెక్కినావు, నన్ను వదిలేసినావు కనుక ఇది నిజమైన ప్రేమ కాదు, ఇది ఉత్తిదే తాత్కాలికం అని ఆమె గుర్తించి వాడిని వదిలేసి నిజమైన ప్రేమ అంటే యేసు ప్రభుది తల్లిదండ్రుల ప్రేమ నిజమైందని తను వెళ్ళవలసిన తల్లిదండ్రుల దగ్గరికి దేవుని దగ్గర చేరుకుంది కనుక ఈ లోకంలో ఏ ప్రేమలైనా అవి శాశ్వతం కాదు, కానీ యేసు ప్రభు ప్రేమనే శాశ్వతమైంది కనుక ఆయన ప్రేమలో ముందుకు పోతూ దీవించబడుతూ కుటుంబంగా మీరు వ్యక్తిగతంగా మనం నడిపించబడాలని ఈ యొక్క మాటలు దేవుడు దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. మా కోసం కూడా ప్రార్థించండి. దేవుడి.